1999న ఆవిర్భవించింది. ఆ సందర్భం నుంచి కూడా మేము ప్రతి సంవత్సరం కూడా యాన్యువల్ జనరల్ బాడీ మీటింగ్ చేయడం, తర్వాత మా సంస్థలో సభ్యులుగా ఉన్న వాళ్ళకి అవసరమైన మానవ హక్కులపై, పర్యావరణ హక్కులు, బాలల హక్కులు, మహిళల హక్కులు, ఇలాంటి వాటి మీద శిక్షణా కార్యక్రమాలు లేకపోతే ఇలాంటివి నిర్వహిస్తున్నాం. మా సంస్థ నుంచి ముఖ్యంగా ఏ ఫిర్యాదు వచ్చినా సరే స్వీకరించి సంబంధిత శాఖకి పంపించడమో లేదా న్యాయస్థానాన్ని ఆశ్రయించేలాగా వాళ్ళకి సూచనలు, సలహాలు ఇవ్వడం చేస్తున్నాం. ఈ సందర్భంగా మా మానవ హక్కుల కౌన్సిల్ 26వ వార్షికోత్సవం, అంటే జూలై 12, 99 ఆవిర్భవించింది. ఈ సంస్థ జూలై 12, 2025లో 26వ వార్షికోత్సవాన్ని నిర్వహించడానికి మేము చర్యలు తీసుకుంటున్నాం. దీనికోసం ముఖ్యంగా.